గత యాభై సంవత్సరాల నుంచి అనంతపురంలో అరాచకాలకు, అక్రమాలకు, దోపిడీలకు తావులేదు. ఇది కమ్యూనిస్ట్ పార్టీ పురిటిగడ్డ. గతంలో పెద్ద ఆయన తిరుమల నాయరెడ్డి ఇక్కడే కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున పోటీ చేసి గెలవడం జరిగింది. తర్వాత రామకృష్ణ అన్న గారు తొంభై నాలుగులో పోటీ చేసి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అభ్యర్థిగా గెలవడం జరిగింది. ఇది కమ్యూనిస్ట్ పార్టీ పురిటిగడ్డ. ఈ కమ్యూనిస్ట్ పార్టీ అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది. మరి తొంభై నాలుగులో రామకృష్ణ ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత దాదాపు వేలాది మందికి ఇంటి స్థలాలు, ఇంటి పట్టాలు ఇప్పించిన చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీ. యాభై సంవత్సరాలుగా ఇక్కడ ఎలాంటి అరాచకాలకు తావులేదు. గతంలో మరి అనంత వెంకటరామరెడ్డి వాళ్ళ కుటుంబం కూడా శాసనసభ్యులుగా, ఎంపీలుగా పనిచేశారు. ప్రభాకర్ చౌదరి గారు కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు. అభివృద్ధి వైపు వాళ్ళందరూ కూడా పనిచేశారు. పనిచేసిన వాళ్ళు పనిచేసినా అని చెప్తారు కమ్యూనిస్ట్ పార్టీ. దీన్ని కూడా వక్రీకరిస్తే మిమ్మల్ని ఏం చేయలేము, మిమ్మల్ని గాడిదలు అంటారు, అవగాహన లేని వాళ్ళు అంటారు. కమ్యూనిస్ట్ పార్టీ పని ఏంటి? వంద సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఇది, తెలుసుకో. ఎమ్మెల్యే గారు చోటా మోటా నాయకులతో, గల్లీ నాయకులతో నువ్వు ప్రెస్ మీట్లు పెట్టించి విమర్శలు చేస్తే తగదు. ప్రజల చేత, ప్రజల కోసము, ప్రజల అభివృద్ధి కోసము, నగర అభివృద్ధి కోసం ఎన్నిక నిన్ను చేస్తే నీ ఇష్టానుసారంగా ప్రెస్ మీట్లు పెట్టించి ఆరోపణలు చేస్తావా? అవు, కమ్యూనిస్ట్ పార్టీకి మేము ప్రశ్నిస్తాం. మరి ఎందుకు జరుగుతుంది నగరంలో? మరి అమాయకమైనటువంటి ప్రజల మీద ఎందుకు పడతా ఉన్నారు? భూ అక్రమాలు, మరి దందాలు, మరి ఎవరు పోయారు మొన్న ఆసరా ఒక బాధితుల పక్షాన ఒక మైనార్టీ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళ బాధితులు ఆసరా మరి క్లినిక్ని దౌర్జన్యంగా వాళ్ళు కొన్నప్పటికీ, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ అన్ని కూడా ఉన్నప్పటికీ తప్పుడు మరి డబల్ రిజిస్ట్రేషన్ చేయించి ఈ రకంగా జరిగితే ఎవరు వెళ్ళారు అక్కడికి? కమ్యూనిస్ట్ పార్టీ స్వయాన కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శి జాఫర్ గారు, నగర కార్యదర్శి శ్రీరాములు గారు, మేమందరం కూడా వెళ్ళాము అక్కడికి. మాకు తెలియదా? అవగాహన లేదా? మీ అనుచరులు, మీ యొక్క రౌడీలు అక్కడ పంపించి దౌర్జన్యం చేయలేదా? మరి భూ కబ్జాలు చేస్తా చేస్తాను లేదా? లాస్ట్కి చికెన్ సైతం వదలట్లేదే. చికెన్ వ్యాపారస్తులు బెదిరిస్తే ఆ ఆడియోలు వీడియోలు బయటికి రాలేదా? తస్మాత్ జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి ఎమ్మెల్యే. మీరు మీరు వాళ్ళతో, మీ అనుచరులతో మాట్లాడించేటప్పుడు నేలకి జాగ్రత్తగా ఉండాలి. చూస్తాం మీ కథ కూడా, నీ భరతం పడతాం.
యాభై ఏళ్ళ అనంతపురంలో ఏ ఎమ్మెల్యే కూడా చేయని అరాచక అక్రమాలు పాల్పడుతున్నది మీరు. నగరాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లకుండా కమ్యూనిస్ట్ పార్టీగా గొంతెత్తి నినదిస్తుంది. నగరంలో అనేకమైనటువంటి సమస్యలు తిష్టవేశాయి. మురికి వా కాలువల పరిస్థితి ఏంటి? చెత్త చెదారమైనటువంటి పరిస్థితి ఏంటి? డంపింగ్ యార్డ్ తరలించాలని చెప్పినటువంటి పోరాటం చేయలేదా? నగరంలో సరైనటువంటి రోడ్లు వేయాలని చెప్పేసి పోరాటం చేయలేదా? మీరు ఎన్నికల మేనిఫెస్టోలు ఏం చెప్తారు? ఏం చేస్తా ఉన్నారు? నువ్వు మూట మూట ముళ్ళంతా సర్దుకుని పోయేవాడివి, నీకేం సంబంధం?